బిగ్ అప్డేట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో బీసీ స్టడీ సర్కిల్లో మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, అదేవిధంగా గ్రూప్ 4th, RRB, SSC, banking ఎగ్జామ్లు అన్నిటికీ కూడా మనకు ఫ్రీ కోచింగ్ అనేటువంటిది బీసీ స్టడీ సర్కిల్ మనకు ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉంది అప్లై చేసుకోవడానికి, దీనికి అప్లై చేసుకోవాలంటే ఎలిజిబిలిటీ ఎవరు ఉంటారు, క్లాసులు ఎప్పటి నుంచే ప్రారంభమవుతాయి, అదేవిధంగా మంత్లీ వైజ్గా ఒక 5 మంత్స్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి 150 డేస్ అనేటువంటిది కోచింగ్ ఉంటుంది కాబట్టి ఈ టైంలో మనకు ఖర్చులకు ఎక్స్పెండిచర్ కూడా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో ఏది ఏమైనా ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో బీసీ స్టడీ సర్కిల్లో అప్లై చేసుకోవడానికి ఉన్నటువంటి డేట్స్ అవన్నీ కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ మీరు లైక్ చేసి ఉంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే ప్రధానంగా చూడండి, notification of free coaching program for foundation course of group 1, 2, 3, 4, RRB, SSC, banking recruitment. చూడండి, application are invited eligible candidates belonging to BC, SC, ST and other for free coaching program అనేటువంటి దానికి అప్లై చేసుకోవడానికి ఇది 150 డేస్ కోచింగ్ అనేటువంటిది ఉంటుందండి. అయితే ఓపెనింగ్ ఆఫ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది 16/7/2025 నుంచి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది మనకు ప్రారంభం అవుతుంది. The last date for online registration 11/8/2025. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అంటే మనకు ఆగస్టు 11 లాస్ట్ డేట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే display of selected candidate list అనేటువంటిది మనకు ఎప్పుడు అంటే 14th August అనేటువంటిది మనకు లాస్ట్ డిస్ప్లే అనేటువంటిది అవుతుంది మనకు. తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ 18వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది మనకు ఉంటుంది. అదే రకంగా the coaching start from, coaching ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుంది? ఆగస్టు 25th నుంచి మనకు కోచింగ్ అనేటువంటిది ప్రారంభం అవుతుంది. అయితే ఈ కోచింగ్ తీసుకోవాలంటే మనకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే డిగ్రీ అనేటువంటిది పూర్తి చేసి ఉంటే సరిపోతుంది. అంటే డిగ్రీ అనేటువంటిది బీటెక్ కావచ్చు, లేకుంటే డిగ్రీ ఏదైనా డిగ్రీ అనేటువంటిది మనము కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలిజిబిలిటీ. అయితే ఎలిజిబిలిటీ క్రైటీరియాలో మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే the candidate family income shall not be exceed, చూడండి, 1,50,000 వరకు మాత్రమే మనకు ఇన్కమ్ అనేటువంటిది ఉండాలి. ఇది రూరల్ ఏరియాలో ఉన్నటువంటి ఇన్కమ్. అదే రకంగా అర్బన్ ఏరియా అంటే సిటీలో ఉండేటువంటి వాళ్ళకు 2 ల్యాక్స్ వరకు మనకు ఇన్కమ్ అనేటువంటిది ఉండాలి. అంటే దీనికి అప్లై చేసుకోవాలంటే తప్పకుండా మనకి ఏముండాలి, ఇప్పుడు ఇన్కమ్ అనేటువంటిది ఉండాలి అనేటువంటి విషయం అయితే మనకు తెలవాలి. అదే రకంగా రిజర్వేషన్ ఫర్ ఉమెన్కు 33% అనేటువంటిది ఉంటుంది. అయితే ఇందులో మనకు మెయిన్గా చూడాల్సింది ఏంటంటే బీసీ క్యాస్ట్ వాళ్ళకు 75% అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా 75%లో బీసీఏ 18% ఉంటుంది, BCB 26%, BCC 3%, BCD 18% అనేటువంటిది సీట్స్ ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా బీసీఈకు 10%, షెడ్యూల్ క్యాస్ట్ ఎస్టీకి 15% అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీకి 15% ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీకి 5%, అదర్స్కు 5% అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా the candidate must upload SSC, అదేవిధంగా intermediate, degree certificate, caste certificate, income certificate అనేటువంటిది తప్పకుండా, ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా మనం తప్పకుండా అప్లై చేసేటప్పుడు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వెరిఫికేషన్ అనేటువంటిది తప్పకుండా ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది కాబట్టి వెరిఫికేషన్లు ఇవన్నీ కూడా ఒరిజినల్స్ మనము అక్కడ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదే రకంగా next, person who is a regular student in any course or already working in any post in any cadre is not eligible for this free foundation course coaching. కాబట్టి ఎవరైతే రెగ్యులర్ స్టడీస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదే రకంగా ఎవరైతే వర్కింగ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ కోర్స్ అనేటువంటిది ఎలిజిబిలిటీ కాదు. ఎవరైతే చదువుకోకుండా అదే రకంగా ఫ్రీగా ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ కావాలనుకున్న వాళ్ళకు మాత్రమే ఇది అవసరం అనేటువంటిది వస్తుంది. తర్వాత the candidate who availed free coaching previously, ఇలాంటి ఫ్రీ కోచింగ్ గతంలో మనము బీసీ స్టడీ సర్కిల్లో తీసుకొని ఉంటే మళ్ళీ మీకు ఇది అప్లై అనేటువంటిది చేసుకోరాదు. ఎందుకంటే ఒకసారి బీసీ స్టడీ సర్కిల్లో కోచింగ్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ కాదు అనేటువంటిది ఇక్కడ చెప్పడం అనేటువంటిది జరిగింది. Stipend including bank book bound charges will be sanction. చూడండి, ₹1000 candidate per month, నెలకు 1000 రూపాయలు అనేటువంటిది మనకు స్టైఫండ్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అలా మనకు ఎంత వస్తుంది? Those who are above 75% attendance in a month, మనకు అటెండెన్స్ అనేటువంటిది వన్ మంత్లో 75% అనేటువంటిది ఉంటే వాళ్ళకు మంత్లీ అనేటువంటిది 1000 రూపీస్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇది మెయిన్గా ఉన్నటువంటి మనకు. తర్వాత mode of selections: final selection will be based on highest percentage of marks obtained in the degree examination, reservations and availability of seats in the particular study circle. చూడండి, డిగ్రీలో మనకు వచ్చినటువంటి పర్సంటేజ్ని బట్టి మనకు సెలక్షన్ అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇది మనకు ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా బీసీ స్టడీ సర్కిల్లో గ్రూప్ 1, 2, 3, 4, అదేవిధంగా మనకు ఉన్నటువంటి దాంట్లో ఎస్ఎస్సి కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఫ్రీ కోచింగ్ను తప్పకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం అప్లై చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, వెబ్సైట్ అనేటువంటిది tgbcstudycircle.cgg.gov.in అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. దీంట్లో మనము వెబ్సైట్లో అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసము తప్పకుండా మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See.